ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 9వ అధ్యాయం, రాజవిద్య రాజగుహ్యయోగం. మంచిగా శ్రద్ధగా వినండి, చాలా మంచి అధ్యాయం భగవద్గీతలో. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్. దేనిని తెలుసుకున్న పిదప అశుభము నుండి విడిపడదవో అట్టి అనుభవ సహితమైన రహస్య జ్ఞానమును అసూయ లేని నీకు చెప్పుచున్నాను వినుము అర్జున. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ జ్ఞానము సర్వ విద్యలలో రాజైనదియు, అతి రహస్యమైనదియును, ఉత్తమమైనదియు, పవిత్రమైనదియును, ప్రత్యక్ష అనుభవం ద్వారా పొందదగినదియును, ధర్మస్వరూపమైనదియును, ఆచరించుటకు సులభ సాధ్యమైనదియు, నాశరహితమైనదియును అయి ఉన్నది. అశ్రద్ధదానా పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. అర్జున, ఈ ధర్మమునందు శ్రద్ధలేని మానవులు నన్ను పొందని వారై మళ్ళీ జననమరణ రూపమైన సంసారం నందు చేరుతుంటారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచ అహం తేష్వవస్థితః. ఈ సమస్తమైన విశ్వము అవ్యక్త స్వరూపనైన నా చేత పరివ్యాప్తమై ఉన్నది. సమస్త ప్రాణికోట్లు నాయందున్నవి, నేను వాని యందు ఉండుట లేదు. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. భూతములు నాయందు లేవు. ఈశ్వర సంబంధమగు నా ఈ యోగ మహిమను చూడుము. నా స్వరూపము భూతములను భరించినది రక్షించినదియును అయినను భూతములయందు ఉండునమున్నది కాదు.
యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. సర్వసంచారియు గొప్పదియునగు వాయువు ఏ విధముగా ఆకాశమునందు నిత్యమై ఉన్నదో అలాగుననే సకల భూతములు నాయందు ఉన్నవని గ్రహించు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. అర్జున, ప్రళయకాలమున సమస్త ప్రాణులు నా ప్రకృతిని చేరుచున్నవి. తిరిగి సృష్టి యొక్క ఆరంభమున మళ్ళీ నేను వాటిని సృజిస్తూ ఉన్నాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. స్వీయమైన ప్రకృతిని అనుసరించి అస్వతంత్రమైన సర్వభూతములను ప్రకృతి వశమున మళ్ళీ మళ్ళీ పుట్టిస్తూ ఉన్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. కర్మలయందు సంగము లేక తటస్థుని వలె ఉన్న నన్ను ఏ కర్మలు కూడా బంధింపచేయలేవు. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విః పరివర్తతే. అర్జున, నా అధ్యక్షతలోనే చరాచర భూత ప్రపంచమును ప్రకృతి సృష్టిస్తున్నది. ఈ కారణం చేతనే జగత్తు ప్రవర్తిస్తున్నది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. నా పరతత్వము తెలియని మూఢులు సర్వభూతములకు ప్రభువును మానవ దేహమును ఆశ్రయించిన నన్ను అవమానిస్తూ ఉన్నారు. మోఘాశ మోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీం ఆసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితా. వ్యర్థమైన కోరికలు కలవారు, వ్యర్థమైన కర్మలు చేసేటివారు, అజ్ఞానులను, అవివేకులను, మోహ సంబంధమైన, రాక్షస సంబంధమైన, అసుర సంబంధమైన ప్రకృతిని పొందుతూ ఉన్నారు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంతి అనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం.
అర్జున, మహాత్ములైన వారు దైవీ ప్రకృతి ఆశ్రయించిన వారై నన్ను భూతములకును కారణముగాను నాశరహితునిగాను తెలుసుకుని యోగయుక్తులై భజిస్తూ ఉన్నారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఎల్లప్పుడూ నన్ను కీర్తించేవారు, దృఢవ్రతులై ప్రయత్నించేవారు, నన్ను భక్తితో నమస్కరించేవారును అయిన నిత్యయుక్తులు నన్ను సేవిస్తూ ఉన్నారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్వేన బహుధా విశ్వతోముఖం. మరికొందరు జ్ఞానయజ్ఞము చేత విరాట్ రూపుడనైన నన్ను ఏకరూపునిగా ఉపాసించుచుండగా, ఇంకొందరు బహురూపునిగాను నానా విధములుగాను పూజిస్తూ ఉన్నారు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, పితృపిండమును, ఔషధమును, మంత్రమును, హవిస్సును, అగ్నిహోత్రమును, హోమ కర్మమును అయి ఉన్నాను. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రం ఓంకార ఋక్సామయజురేవ చ. ఈ జగత్తునకు తండ్రిని, తల్లిని నేనే, సంరక్షకుడను, తాతను, తెలియదగిన ఓంకార ప్రణవమును, ఋక్సామ యజుర్వేదములను నేనే. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిదానం బీజమవ్యయం. ఈ జగత్తునకు నేనే గతిని, భర్తను, ప్రభువును, సాక్షిని, ప్రాణుల నివాసమును, శరణు పొందదగిన వాడును, హితమునర్చువాడిని, సృష్టి స్థితి లయకర్తను, నిక్షేపమును, నాశరహితమైన బీజమును నేనే అయి ఉన్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 18 శ్లోకాలు ఈరోజు విన్నాం. రేపు మిగతా శ్లోకాలు వినే పని చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీమన్నారాయణ దివ్య చరణారవిందార్పణమస్తు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. ఓం శుభం.